నిజామాబాద్ జిల్లా ఎర్రగట్ల మండలం తాళ్లరాంపూర్ గ్రామంలో గత ఆరు నెలలుగా కల్లుగీత కార్మికులను సాంఘిక బహిష్కరణకు గురిచేసిన వీడీసీలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కల్లుగీత సంఘం రాష్ట్ర కార్యదర్శి బూడిద గోపి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గౌడ మహిళలను శ్రీరామనవమి సందర్భంగా గుడి నుండి గెంటివేసిన గీత కార్మికులను ఉపాధి కల్పించే ఈత చెట్లను కాల్చివేసిన దుర్మార్గులను తక్షణమే అరెస్టు చేయాలని, రాజ్యాంగ వ్యతిరేక శక్తులుగా చలామణి అవుతున్న వీడీసీలను నిషేధించాలని డిమాండ్ చేశారు. అనంతరం జనగామ పట్టణంలో అంబేద్కర్ విగ్రహం వద్ద కల్లుగీత కార్మిక సంఘం సామాజిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కల్లుగీత కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి బాల్నే వెంకటి మల్లయ్య అధ్యక్షతన జరిగిన సభా కార్యక్రమంలో కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి బూడిద గోపి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నిజామాబాద్, కామారెడ్డి, మహబూబ్ నగర్ తదితర జిల్లాల్లో విలేజ్ అభివృద్ధి కమిటీల పేరుతో పెత్తందారులు, దోపిడీ శక్తులు బలహీన వర్గాల కుల వృత్తులను ఆర్థికంగా దోపిడీ చేస్తూ వారి సామాజిక, ఆర్థిక, రాజకీయ ఎదుగుదలను అణిచివేసే పద్ధతులను అవలంబిస్తున్నారన్నారు. ఈ
నిజామాబాద్ జిల్లా తాళ్ల రాంపూర్ గ్రామంలో కల్లుగీత కార్మికుల వృత్తిని ఇలా దెబ్బతీయడం కోసం గ్రామ పెత్తందారులు విలేజ్ డెవలప్మెంట్ కమిటీ పేరుతో ఇవాళ రాజ్యాంగాన్ని తుంగలో దొక్కేసి ఇవాళ రాజ్యాంగబద్ధంగా ఎంపిక కాబడ్డటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, అదే రకంగా ప్రజాప్రతినిధుల వ్యవస్థ ఉంటుంది. అది ఆ వ్యవస్థకు భిన్నంగా ఇవాళ ఒక రాచరిక పద్ధతులలో నిజామాబాద్ జిల్లాలో ఇవాళ విలేజ్ డెవలప్మెంట్ కమిటీల పేరుతోటే ముఖ్యంగా బీసీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి కుల వృత్తులను అణిచివేస్తా ఉన్నారు. ఓ గ్రామంలో రజకులను బహిష్కరిస్తారు, ఇంకొక గ్రామంలో దళితులను బహిష్కరిస్తారు, ఇంకొక గ్రామంలో మరి చేపలు పట్టుకో బతికేటువంటి ముదిరాజులను బహిష్కరిస్తారు. ముఖ్యంగా తాళ్ళ రాంపూర్ అనేటువంటి గ్రామంలో ఇవాళ కళ్ళు గీత కార్మికుల్ని ఆర్థికంగా అణిచివేసేటువంటి కుట్రలో భాగంగా ఇవాళ విలేజ్ డెవలప్మెంట్ కమిటీ ఇవాళ ఊళ్ళో కళ్ళమ్మితే మరి గ్రామానికి పన్ను కట్టాలి. అది ఎట్లా కట్టాలి? లక్షలల్లో వాళ్ళ ఇష్టానుసారంగా చేస్తా ఉన్నారు. ఓ పక్క ప్రభుత్వాలు గతంలో కళ్ళు గీత వృత్తి దెబ్బతిన్నది, వృత్తిదారులు ఉపాధి దెబ్బతింటుంది, అందుకోసం వాళ్ళకు పన్ను మాఫీ చేసి ఆదుకోవాలనే ఒక మానవీయ కోణంలో పన్నులు మాఫీ చేస్తే పరోక్షంగా దోపిడీ పద్ధతులలో ఇవాళ గీతా కార్మికుల దగ్గర ఆర్థికంగా పెద్ద ఎత్తున దోపిడీ చేస్తా ఉన్న పరిస్థితి నిజామాబాద్ జిల్లాలో, అదే రకంగా కామారెడ్డి జిల్లాలో, కొన్ని జిల్లాలో మహబూబ్ నగర్ లాంటి జిల్లాలో జరుగుతూ ఉన్నాయి. మరి ఇది ప్రభుత్వానికి తెలియదా అని చెప్పేసి అంటే ప్రభుత్వానికి తెలుసు, పాలకులకు తెలుసు, మంత్రులకు తెలుసు, ప్రజాప్రతినిధులకు తెలుసు, ఎవరు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా ఇవాళ తాళ్ళ రాంపూర్ గ్రామంలో మూడు నెలల క్రితం గీతా కార్మికుల్ని సామూహిక గ్రామ బహిష్కరణ చేసిర్రు. అయినా వాళ్ళంతా వాళ్ళు వాళ్ళ వృత్తి వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. అదే సందర్భంలో మరి మొన్న శ్రీరామనవమి పండుగ దేవుని పండుగ అంటే అందరిది పండుగ. ఆ పండుగ కోసం మరి పవిత్రమైనటువంటి సీతారాముల కళ్యాణం చూడాలని చెప్పేసి అని, ఆ కళ్యాణంలో పాల్గొనాలని చెప్పేసి అని గౌడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మహిళలు నలభై మంది మరి అలా గుడికి పోతే ఆ గుళ్ళో ఉన్న పూజారి పెత్తందారులు ఇలా గీతా కార్మికుల మీద బహిష్కరణ ఉన్నది, మీరు గుళ్ళోకి రావడానికి వీల్లేదు, మీరు గుళ్ళోకి వస్తే ఇవాళ మేమందరం వెళ్ళిపోతాం, మీరు పోతారా మమ్మల్ని పొమ్మంటారా అనే పద్ధతులలో అవమానపరుస్తూ అవహేళన చేస్తూ వాళ్ళని ఇలా గుళ్ళో నుంచి నిర్దాక్షిణ్యంగా ఎల్లగొట్టారు. ఇలా సభ్య సమాజం తలదించుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. నిన్నగాక మొన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి జరుపుకున్నాం. ఇలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాక్షిగా అడుగుతా ఉన్నాం, భారత రాజ్యాంగం ఇవాళ పూజించుకున్నటువంటి సమానత్వంతో ఉన్నటువంటి హక్కును అన్ని మతాలకు కులాలకు అదే రకంగా కల్పించింది. ఇవాళ రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులను తుంగలో దొక్కేస్తూ ఇవాళ రాజ్యాంగ వ్యతిరేక శక్తులుగా ఇవాళ నిజామాబాద్ జిల్లాలో వీడీసీ కమిటీలు, విలేజ్ డెవలప్మెంట్ కమిటీల పేరుతో అన్ని సామాజిక వర్గాలను అణిచివేసి పరోక్షంగా రాజకీయంగా వ్యవస్థ నిర్వహిస్తా ఉన్నారు. మరి ఈ విషయమై ఇవాళ తాళ్లరాంపూర్ గ్రామంలో జరుగుతున్నటువంటి అంశం ఆ ఒక్క ఆ ఒక్క ఊరికే పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గౌడ సామాజిక వర్గం అన్ని కుల సంఘాలను, అన్ని వృత్తి సంఘాలను, అదే రకంగా అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని ఎవరైతే ఆ విలేజ్ డెవలప్మెంట్ కమిటీ ఉన్నారో వాళ్ళను కఠినంగా శిక్షించాలి. అదే రకంగా ఆ గ్రామంలో గౌడ మహిళలకు, అదే రకంగా ఆ ప్రాంతంలో ఏ ఏ కులాలనైతే ఎవరెవరినైతే ఇవాళ బహిష్కరణ చేసిండ్రో ఆ కులాలన్నిటి కూడా మనం అందరం మద్దతుగా రక్షణగా నిలవాల్సిన అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ నెల ఇరవై ఐదో తేదీన మరి తాళ్లరాంపూర్ గ్రామంలో అణిచివేతకు వ్యతిరేకంగా, పెత్తందారుల ఆగడాలకు వ్యతిరేకంగా వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని, అదే రకంగా కల్లుగీత వృత్తిని ఆధునీకరించి ఆదుకోవాలి, అదే రకంగా చెట్లను గాలబెట్టారు ఆర్థికంగా దెబ్బతీయడం కోసం వారికి ప్రభుత్వపరమైన సహాయం అందించాలని చెప్పేసి అని కోరుతూ పెద్ద ఎత్తున అలా సభ నిర్వహించబోతా ఉన్నాం. అణిచివేతకు వ్యతిరేకంగా, పెత్తందారి విధానానికి వ్యతిరేకంగా జరిగేటువంటి సభను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, అన్ని కులాల ప్రజలు, అన్ని సామాజిక తరగతులు, అన్ని రాజకీయ పార్టీలు మద్దతు చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం కల్పించిన మీ అందరికీ నమస్కారం. Thank you పెద్దలారా.
జనగామ జిల్లా కేంద్రంలో మరి మూడు నెలల క్రితమే నుండి నిజామాబాద్ జిల్లా తాళ్లరాంపురంలో జరిగిన మొన్న శ్రీరామనవమి రోజు మరి ఈడీసీ కమిటీ వాళ్ళు శ్రీరామనవమి లగ్గం చూద్దామని మరి కల్లుగీత కార్మికులు, గౌడ బంధువులు అందరు కలిసి మరి సీతారాముల కళ్యాణానికి మరి గుడిలకు పోతే మరి అయ్యగారు మరి మీరు ఇంకా బయటికి పోవాలని వాళ్ళను బయటికి వెళ్ళగొచ్చి శ్రీరామనవమి లగ్గం చేయడం అది దుర్మార్గమైన చర్య. దాన్ని ఈడీసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎమ్మడే కఠినంగా ప్రభుత్వం శిక్షించాలని ఈ సందర్భంగా మరి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు అన్ని జిల్లా కేంద్రంలో వీళ్ళు ఈడీసీ వాళ్ళ మీద మరి కఠిన చర్యలు తీసుకోకపోతే రేపు ఇరవై ఐదో తారీఖు నాడు వరకు నిజామాబాద్కు పాదయాత్రగా పోయి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ సమావేశానికి ఈ సమావేశానికి మరి రాష్ట్ర కేజీకేఎస్ రాష్ట్ర కార్యదర్శి బూడిద గోపి పరిచయం కావాలి. అదేవిధంగా కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి మరి బొట్ల శేఖరు పరిచయం కావాలి. మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు మరి ఇర్రి ఆల్య గారు పరిచయం కావాలి. కార్యదర్శి సబీన గారు పరిచయం కావాలి. జిల్లా కమిటీ సభ్యులు జిల్లా అధ్యక్షులు దేవదానం పరిచయం కావాలి. జిల్లా కేజీకేఎస్ జిల్లా కమిటీ సభ్యులు జొనగోని శ్రీనివాసు పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా జిల్లా కమిటీ సభ్యులు కుర్రముల పరశురాములు పరిచయం కావాలి. జిల్లా నాయకులు మన మార్కా ఉపేందర్ జిల్లా కమిటీ సభ్యులు పరిచయం కావాలి. తాళ్ళ తాళ్ళపల్లి ఆంజనేయులు పరిచయం కావాలి. సీసా శ్రీధర్ గారు పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదే సుప్నాకరు పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మన సిఐటి ప్రశాంత్ పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. టౌను గడ్డం యాదగిరి గారు పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మన టౌను ఇన్ఛార్జి మన శ్రీకట్ల నవీన్ గారు సుధా పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దీన్ని ఉద్దేశించి మన కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి బొట్ల శేఖర్ మాట్లాడవలసిందిగా కోరుతాం.